హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Swift dzire 2017 model అండి. VDI vehicle. లీటర్కి వచ్చేసి మీకు 25+ మైలేజ్ వస్తుందండి. ఇది ఇవాళనే వచ్చింది వెహికల్, ఇప్పుడే ఎంతముందే వచ్చింది, అందుకే ఈ వీడియో చేస్తున్నామండి. 2017. మా దగ్గర ఒక 4 డీజర్లు ఉన్నాయి, డీజిల్ వెహికల్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, ఎందుకంటే డీజిల్ చాలా షార్టేజ్ ఉన్నాయండి. ఇది మాత్రం 2017 మోడల్ Swift dzire. దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఇన్బుల్ట్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, సీట్లు కూడా చాలా బాగున్నాయండి. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కు మాత్రం పనిచేయదండి. ఎందుకంటే ఇది తెలంగాణ వెహికల్ కాబట్టి తెలంగాణలో ఎక్కడున్నా కూడా, మీరు ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలం ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా కూడా లోన్ అన్నది మేము ఇప్పించిస్తామండి. దీనికి వచ్చేసి 4 లక్షల నుంచి 5 లక్షల మధ్యలో ఎంత అన్నా కావచ్చు లోను, మీ సివిల్ని బట్టి రావచ్చు. 5 లక్షలు రావచ్చు, 4.20 రావచ్చు, 4.50 రావచ్చు. 4 నుంచి 5 మధ్యలో లోన్ అయితే వస్తుందండి. ఇది వెహికల్ వచ్చేసి మీకు ఒకసారి వెహికల్ అన్నది మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు. ముందు వచ్చేసి మీకు రైట్ సైడ్ ఇది చూసుకోవచ్చు. ఇది వచ్చేసి చూసుకోవచ్చు. వెనకాల కూడా రూఫ్ కూడా చూసుకోవచ్చు. VDI vehicle Suzuki. ఇది వచ్చేసి మీకు డీజిల్ వెహికల్. లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. టైర్లు కూడా చూసుకోవచ్చు, కొత్త టైర్లు ఉన్నాయి. వెనకాల మీకు ఎయిర్ బ్యాగ్ కూడా చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాటు చూసుకోవచ్చు. ఫుల్ మ్యాటు, పవర్ విండో చూసుకోవచ్చు. డోరు కూడా left side power window, door కూడా చూసుకోవచ్చు. వెనకాల రియర్ సెంట్రల్ ఏసీ ఒకసారి చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు. వెనకాల సీట్లు కూడా చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్ డోరు చూసుకోవచ్చు. Power window, central AC.
ఇది వచ్చేసి రైట్ సైడ్ డోరు. ఇది షోరూంలో చేంజ్ చేసిరట, చూసుకోవచ్చు. ఇది ఒకటి చేంజ్ అయింది డోరు, చూసుకోవచ్చు. పవర్ విండోస్, ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు, సెంట్రల్ లాకు. ఒకసారి మీకు రీడింగ్ కూడా ఒకసారి చూపిస్తా. రీడింగ్ కూడా చూసుకోవచ్చు. రీడింగ్ కూడా చూసుకోవచ్చు. 1,32,000 కిలోమీటర్లు తిరిగిందండి. ఇగో driver air bag, Bluetooth connecting, phone Bluetooth connecting, steering audio control, 5 speed manual gear చూసుకోవచ్చు. Company inbuilt music system, AC కూడా ఓకే. ఏసీ కూడా చూసుకోవచ్చు. ఏసీ కూడా రన్నింగ్ ఉన్నది, చూసుకోవచ్చు. వెహికల్ సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. మీ కీ కూడా చూసుకోవచ్చు. కీ కూడా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. 2017 మోడల్ అండి. Swift Dzire diesel vehicle, type 3 vehicle అండి. వెహికల్ వచ్చేసి టైప్ 3లా మీకు ఇప్పుడు వచ్చేటి అన్ని పెట్రోల్ వస్తున్నాయి. అప్పుడు అన్ని డీజిల్ వచ్చినాయండి. డీజిల్ బంద్ అయిపోయినాయి, బ్యాన్ అయిపోయినాయి. ఇప్పుడు వస్తలేవు డీజిల్. ఓన్లీ పెట్రోల్, సిఎన్జి అవే వస్తున్నాయి. డీజిల్ మాత్రం వస్తలేవండి. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, సెంట్రల్ ఏసీ వస్తుందండి. తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. మీ తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా, ఏ జిల్లాలో ఉన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా మేమే చేయించిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ మాత్రం పనిచేయదండి. మీకు దీని రేట్ వచ్చేసి కేవలం 5,60,000 రూపాయలు చెప్తున్నామండి. తక్కువ అంటే తక్కువ, మిస్ అవ్వకండి, ఇది ఉండదు నాకు తెలిసి అయితే. 5,60,000 రూపాయలు చెప్తానండి. కేవలం 5,60,000 రూపాయలు చెప్తాను. తక్కువ అంటే తక్కువ అనుకోరండి. ఇది రేటు 5,60,000 రూపాయలు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్నది చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ అన్నది తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో పోయి MANOJ CARS Kazipet అని చెప్తే డైరెక్ట్ గూగుల్ మ్యాప్తో మీరు ఎవ్వరు కూడా అడగవలసిన అవసరం లేదు. డైరెక్ట్ మా ఆఫీస్కి వస్తారండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.